సమయం ఒక దిశలో ప్రవహిస్తున్న నది కాదు, కాదు. దబ్బర్స్ ద్వారా శక్తివంతమైన. దబ్బర్స్ ద్వారా శక్తివంతమైన. ఇది చీకటిలో తిరుగుతున్న వృత్తం. మరియు వృత్తం చివరకు మూసుకుంటోంది.
ఈ ప్రయాణం ఎప్పుడూ అయోమయంగానే ఉంటుంది. ఇది ఆత్మ యొక్క సమతుల్యతకు ఒక పరీక్ష. యువతి ఆశ్చర్యంగా, మనం చనిపోయామా? ఇది భూమిలా లేదే? ఇది చూస్తుంటే స్వర్గంలా ఉంది. అన్విత, చూడు! ఆ జలపాతం! నీరు పైకి ప్రవహిస్తోంది. ఇదే సిద్ధలోకం. భిన్నమైన నియమాలతో నడిచే మరొక విశ్వం. భావ్! ఈ బట్టలు గాలిలా చాలా తేలికగా ఉన్నాయి. <laughs> చూడు, నా ఆలోచనలకనుగుణంగా ఈ రంగులు మారిపోతున్నాయి.
ఈ బంగారు పండ్లను చూడు, నాకు చాలా ఆకలిగా ఉంది. ఇవి తినవచ్చా? దత్రి, ఆగు, అవేంటో మనకు తెలీదు.
దత్రి ఆ పండును పట్టుకోగానే అది తేనెలా కరిగిపోతుంది. ఆమె దానిని తాగుతుంది. అబ్బా! నువ్వు బానే ఉన్నావా? నీకెలా అనిపిస్తోంది? అంతా చాలా స్పష్టంగా ఉంది, చాలా వేగంగా ఉంది. ఇది కేవలం ఆహారం కాదు, ఇది అమృతం. ఇది మనసును మార్చేసే ఒక శక్తి.
పక్షి: యాత్రికులారా, స్వాగతం! మీరు ముందుకు వెళ్ళాలంటే మీ తెలివితేటలను నిరూపించుకోవాలి. నా పొడుపు కథకు సమాధానం చెప్పండి.
నేను చెట్టుమీద ఉంటాను కాని పండును కాదు. నాకు రెక్కలున్నాయి కాని పక్షిని కాదు. నేను రంగులు మారుస్తుంటాను.
আমি কি?
నువ్వు రెయిన్బో, ఇంద్రధనస్సు.
సరైన సమాధానం. మీరు వెళ్ళవచ్చు. వానానికి, ఆకాశానికి దారి తెరుచుకుంది.
లైక్ బటన్ను క్లిక్ చేయడం ద్వారా మీ ప్రేమను చూపించండి. మా తాజా సాహసాలతో లూప్లో ఉండడానికి సబ్స్క్రైబ్ చేయండి మరియు ప్రేరణ కోరుకునే ప్రతి ఒక్కరితో ఈ వీడియోను షేర్ చేయండి. ప్రతి లైక్, షేర్ మరియు సబ్స్క్రిప్షన్ మీరు వ్యాఖ్యానించినప్పుడు మరింత ఉత్తేజకరమైన కథలను మీకు అందించడానికి మాకు అధికారమిస్తుంది. రెండవ భాగం మీరు చర్యలో లోతుగా మునిగిపోయే భవిష్యత్తు కంటెంట్ను నేరుగా ఆహ్వానిస్తారు. కలిసి చర్యలో లోతుగా మునిగిపోతాము. మేము శక్తి మరియు కనెక్షన్తో నిండిన ఇంటరాక్టివ్ స్థలాన్ని సృష్టిస్తాము. ఈ ఊపును కొనసాగించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మరియు వ్యాఖ్యలు. రెండవ భాగం మరింత అద్భుతమైన content.
More. It feels like a dream.
Likhita. I saw the darkness. Paradise has a pest problem.